పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మీ రాస్యాధిపతి అయినటువంటి రవి రాశికి భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు, ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క భాగ్యస్థాన సంచారం సింహరాశి వారికి ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది. చేసేటటువంటి పనులు ఎలాంటి కఠినమైనటువంటివైనా సరే దృఢ సంకల్పంతో చెయ్యాలి అనేటటువంటి తపన పెరుగుతుంది. కానీ మీ రాశికి ఇరవై మూడవ తేదీ నుంచి కుజుడు అష్టమ స్థానంలో ప్రవేశిస్తాడు. అష్టమ కుజుడు దోషకారకుడు. బుధుడు కూడా అష్టమంలోనే ఉన్నాడు. అలానే శుక్రుడు కూడా అష్టమ స్థానంలోకి ఇరవై మూడవ తేదీ వరకు అష్టమంలోనే ఉంటాడు. అంటే అష్టమ స్థానంలో సంచరించేటటువంటి మూడు గ్రహాల యొక్క ప్రభావము కారణము చేత ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ ద్వితీయ భాగంలో సమస్యలనేటటువంటివి పెరుగుతూ ఉంటాయి. ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ అధికమైనటువంటి శ్రమ చేయవలసి వస్తుంది. గ్రహ బలం అనేటటువంటిది సింహరాశి వారికి ప్రస్తుతం తక్కువగా ఉంది. బుధుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మీ ఆలోచనలు, మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు మీకు ప్రతికూలంగా మారుతూ ఉంటాయి. అవకాశాలన్నీ కూడా సింహరాశి వారికి దగ్గర దాకా వచ్చి గడప దాకా వచ్చినట్టే వచ్చి లోపలికి రాకుండా పోతూ ఉంటాయి. చేతికి అందింది నోటి దాకా రావట్లేదేమిటా అనేటటువంటి భావన, బాధ రెండూ కూడా సింహరాశి వారికి కలిగే అవకాశం ఉంటుంది. అష్టమ స్థానంలో అష్టమ స్థానంలో బుధుడు, కుజుడు, శుక్రుడు ఈ మూడు గ్రహాల యొక్క ప్రభావం, దశమాధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఒత్తిడి యొక్క తీవ్రత కూడా చాలా పెరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ముఖ్యమైనటువంటి కార్యాలు ఏవైతే ఉంటాయో వాటిట్లో చాలా చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండటం అనేటటువంటిది ప్రధానమైనటువంటి సూచన. ఇక్కడ సింహరాశి వారికి నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఈ మాసంలో ఫలించవు. అలానే శుభకార్యాలు చేయటం కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ప్రారంభంలోనే ఆటంకాలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. అయితే దశమ స్థానంలో గురుడు ఈ ముప్పైవ తేదీ వరకు ఉంటాడు. ఒకటవ తేదీ తర్వాత మీ రాశి మీ ఒకటవ తేదీ తర్వాత మీ రాశికి దశమ స్థానంలోకి వస్తాడు. గురుడు తొమ్మిదవ స్థానంలో ఈ ముప్పైవ తేదీ వరకు ఉంటాడు, భాగ్యస్థానంలో ఉంటాడు. భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురుడు యొక్క ప్రభావం కారణం చేత గురుబలం అనేటటువంటిది పెరుగుతుంది.
అంటే గ్రహస్థితి ప్రతికూలంగా ఉన్నప్పుడు, అనుకూలంగా లేనప్పుడు చేసేటటువంటి పనులు ఆటంకాలు కలిగినప్పటికీ వదిలిపెట్టకుండా చేయాలి. ఉత్సాహంతో కృషి చేయండి, ఆశించినటువంటి ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకు పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా అత్యంత కఠినమైనటువంటి సమయము. ఇది అనేక రకాలైనటువంటి విషయాల్లో ప్రతికూలతలు కలిగిస్తుంది, మానసికమైనటువంటి అశాంతి కలిగిస్తుంది, చేయదలుచుకున్నటువంటి పని చేయలేకపోతూ ఉంటారు. పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల మధ్యలో ఒక పెద్ద భారం దిగుతుంది. ఒక గొప్ప కార్యాన్ని సాధించాము అనేటటువంటి విషయంలో సంతృప్తి, సాటిస్ఫాక్షన్ అనేటటువంటిది కలుగుతుంది. ఆర్థికంగా కూడా బలపడటానికి చేసేటటువంటి ప్రయత్నాలు సఫలం కావటానికి అనుకూలంగా మారుతుంది. ఇరవైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో అపరిమితమైనటువంటి భాగ్యం కలుగుతుంది. కొత్త కొత్త కాంట్రాక్టులు దక్కటం కానీ, రావాల్సిన ధనం సకాలంలో చేతికి అందటం కానీ విశేషమైనటువంటి అనుకూలతలు కలుగుతూ ఉంటాయి. ఇరవై మూడవ తేదీ రాత్రి ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల వరకు ఉండేటటువంటి సమయంలో ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకోవటం, ధైర్యంగా ముందుకు వెళ్ళటం, ప్రతికూలతలు కలుగుతున్నప్పటికీ ఆత్మవిశ్వాసంతో దృఢ సంకల్పంతో వాటిని ఎదుర్కోవటం, మొత్తం మీద విజయం వైపుగా అడుగులు పడేటటువంటి విధంగా ఇక్కడ సింహరాశి వారికి ఉండబోతుంది. ఇరవై ఐదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు చేసినటువంటి కృషికి తగిన ఫలితాన్ని పొందలేకపోతారు. ఫలితం ఆలస్యంగా వస్తుంది. అనుకున్నటువంటి ఫలితాన్ని పొందటంలో విఫలం అయిపోతూ ఉంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు అక్కడ చేయకుండా ఉండటం మంచిది. ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ముప్పైవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, యోగాన్ని కలిగిస్తుంది. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే సింహరాశి వారికి కేవలం ఒక సిక్స్టీ పర్సెంట్ మాత్రమే అనుకూలంగా ఉంది, ఫార్టీ పర్సెంట్ ప్రతికూలంగా ఉంది. ప్రతిరోజు ఆ ఆదిత్య హృదయ పారాయణం ఈ రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇవి సింహరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.